గుడ్ ఈవినింగ్, నమస్తే టు ఇన్వెస్టర్స్ అండ్ ట్రేడర్స్. అందరం బాగున్నారు, అందరం ఉండాలని కోరుకుంటూ TODAY MIRROR యూట్యూబ్ స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తలు నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఈరోజు 2nd March 2024. Disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor and it is not buying and selling recommendation గుర్తించండి. ఒక స్మాల్ అడ్వైజ్ రోజు చెప్పినట్టయితే, to keep always 50% cash in reserve. మనం మన ఉన్న అమౌంట్లో పెట్టుబడి కనీసం 50% క్యాష్ రిజర్వ్ పెట్టుకొని మిగతా అమౌంట్తో బిజినెస్ చేయాలి. ఎప్పుడైనా మనం కొన్న షేర్ తక్కువ వచ్చినప్పుడు ఈ 50% క్యాష్ను కొద్ది కొద్దిగా కొంటూ పోతుంటే మనం తొందరగా లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో మన వార్తలు కదా, బిజినెస్ వార్తలు. ఈనాడు HCL tech మీద వార్త వచ్చింది. HCL Tech MoU with Children's Minnesota అనే కంపెనీతో ఒక ఎంఓ పెట్టుకుంది. సో దీని మూలంగా భవిష్యత్తులో రెవెన్యూ ఇంకా పెరిగే అవకాశం ఉంది, అది గుర్తించింది. రేపు ఇది లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. అట్లనే ఆంధ్రజ్యోతిలో ఇండియన్ జీడిపి, మన ఇండియన్ జీడిపి వచ్చిన 28th నాడు జీడిపి వృద్ధి రేటు బాగుంది, 6.2%. అట్లనే మన అమెరికా జీడిపి కూడా మన 27 వచ్చింది. ఈ రెండు కూడా బాగుంది. అమెరికా మార్కెట్ కూడా మన ఫ్రైడే నాడు చాలా పెరిగింది. సో రేపు గ్యాప్ అప్తో ఉపయోగ అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది, అది గుర్తించండి, సబ్జెక్టు అదర్ కండిషన్స్. బిజినెస్ స్టాండర్డ్లో మా అప్సైడ్ ఏడా అపోలో హాస్పిటల్ ఒక వార్త వచ్చింది. ఆ రోబస్ట్ గైడెన్స్ అండ్ వాల్యుయేషన్, మంచి వాల్యూస్ ఉంది, ఫ్యూచర్ గైడెన్స్ బాగుంది కాబట్టి అపోలో హాస్పిటల్ కూడా మండే నాడు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది. లవ్ మెంట్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద టాటా పవర్ ఉంది. టాటా పవర్ కూడా మంచి కొద్దిగా అభివృద్ధి ఉంటుంది, కొద్ది కొద్దిగా పెరుగుతుంది, అది కూడా గమనించండి. అండ్ బిజినెస్ లైన్లో బ్రోకర్ కాల్ కింద ఎన్టీపీసీ ఇచ్చారు. ఆ పవర్కి సంబంధించిన అన్ని కొద్ది షేర్లు కొద్దిగా పెరుగుతున్నాయి. బట్ మార్కెట్ ఆల్మోస్ట్ డౌన్లో ఉంది, ఆల్మోస్ట్ గుర్తించండి. 5 months, almost 5 months కంటిన్యూగా డౌన్ఫాల్ ఉంది. ఇది 29 ఇయర్స్లో కంటిన్యూగా 5 ఇయర్స్ డౌన్ అనేది ఫస్ట్ టైం చెప్తున్నారు, అది గుర్తించండి. అండ్ ఇందులో sugar production drops 40% వార్త వచ్చింది. ఇది రెండు రకాల ఉపయోగపడే అవకాశం ఉంది. షుగర్ ప్రొడక్షన్ తగ్గినందుకు షుగర్ రేటు పెరిగే అవకాశం ఉంటుంది. దాని వల్ల రెవెన్యూ కూడా తగ్గే అవకాశం ఉంది కాబట్టి ఇది పాజిటివ్ నెగిటివ్గా కనిపించే అవకాశం ఉంది. అకౌంట్స్ ప్రకారం బుల్ షేర్ కింద రెండు షేర్లు ఉన్నాయి. ఇవి ట్రెండింగ్లో ఉంది. ట్రెండింగ్లో ఉన్నాయంటే నిన్న కానీ మొన్న కానీ బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చినట్టు షేర్లు జిందాల్ సా అండ్ ఆధార్ హౌసింగ్ రెండు కూడా ఫండమెంటల్ కంపెనీలు. ఈ రెండు కూడా తగ్గినప్పుడు 5 టు 10% తగ్గినప్పుడు యావరేజ్ చేసుకున్న షేర్గా కింద గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ మీద స్టాక్ ఇన్ న్యూస్ కింద అదాని విల్మార్ వచ్చింది. అది ఆల్మోస్ట్ 70% పెరిగింది. అది ఒక మన రిజల్ట్ బాగుంది కంపేర్ టు అని చెప్పేసి ఒక వార్త వచ్చింది, అది గుర్తించండి. స్టాకేజ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కూడా ఇవి కూడా ట్రెండింగ్లో ఉన్నాయి. నిన్న ఫ్రైడే నాడు ఇది డిబి రియాల్టీ ఉండే, అది వెల్ల రియల్ ఎస్టేట్ కింద మారింది. అతను ఇండియా సిమెంట్గా గుర్తించండి. అండ్ సిఎన్బి 18 ప్రకారం ఎన్ఎస్సిస్కి ఒక వార్త వచ్చింది. సుమారు 219 క్రోర్స్ ఆర్డర్ను దానికి వచ్చినట్టు తెలియజేసిందో గుర్తించండి. సో ఇవి వార్తలు అండి. ఎంత మంచి వాతావరణం, ఇప్పుడు మార్కెట్ డౌన్ ఉంది కాబట్టి మామూలుగా మార్కెట్ డౌన్లో కానీ అప్పుడున్నప్పుడు అంటే ప్రతి దాన్ని టెక్నికల్ వాల్యూ చూడాలి. టెక్నికల్గా అది నెగిటివ్ ఉందా పాజిటివ్ ఉందా, దాన్ని లెవెల్స్ ఎలా ఉందా గమనించాలి. ఆ లెవెల్స్ని బట్టి చూస్తే మార్కెట్లో మనకు నష్టం రాకుండా లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ అయితే ఈ టెక్నికల్ లెవెల్ మనం గమనిస్తే నష్టాల నుంచి పైకి వస్తుంది. ఎప్పుడైనా కానీ పెరిగే షేర్ని కొనాలి. సో నాకు తెలిసిన రెండు ఇండికేటర్స్ ఇక్కడ పెట్టాను. ఇది మూవింగ్ అవరేజ్ అంటారు. ఇక్కడ 4 రేఖలు ఉన్నాయి. ఇవి 20 days, 50 days, 100 days, 200 days. And ఎప్పుడైతే ఏ షేర్ అయితే వీటి పైన మూవింగ్ అవర్స్ పైన ఉంటుందో అప్పుడే అప్పుడు షేర్ కింద నుంచి బలపడి పైకి పోవడానికి అవకాశం ఉంటుంది. వీటికన్నా కింద ఉంటే డౌన్ ఉంటుంది. మీకు ఇక్కడ చూస్తే చూడండి, ఇది మనం ఇక్కడ చూద్దాము. ఇక్కడ HCL tech first HCL tech ఇక్కడ డౌన్ అయింది, ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ డౌన్ అయింది, అది గుర్తించండి. అట్లనే ఇక్కడ నెక్స్ట్ ఇండికేటర్ RSI ఉంది. దీన్ని రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్ అంటారు. అంటే దీని ప్రకారం షేర్లో స్ట్రెంత్ ఉంది లేదా ఏర్పడుతుంది. ఇది ఎప్పుడైతే 40 కన్నా బిలో ఉంటుందో స్ట్రెంత్ డౌన్ఫాల్ అవుతుంది, 40 కన్నా ఎబో ఉంటే పెరగడానికి అవకాశం ఉంటుంది. సో ఈ రెండు ఇండికేషన్ బట్టి ప్రతి షేర్ను గమనించాలి, అట్లే లెవెల్స్ని గమనించాలి. నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను, మీరు వాటిని గమనించండి. ఎప్పుడైతే లెవెల్స్ దాటిన తర్వాత కొంటే కొంచెం తొందరగా పెరగడానికి అవకాశం ఉంటుంది. లెవెల్స్ కింద ఉంటే తగ్గడానికి అవకాశం ఎక్కువ ఉంటుందని గుర్తించండి. ఒకవేళ ఫండమెంటల్ కంపెనీ మీరు 1 to 3 years ఉంటప్పుడు కింద పడినప్పుడు మంచి చేసినప్పుడు లెవెల్స్ తగ్గినా కొని మన మెల్లమెల్లగా యావరేజ్ చేసుకోవచ్చు, లేకుంటే వెయిట్ చేయాలి. అంటే లాంగ్ రన్ ఉండాలి, కనీసం 1 to 3 years ఉండాలని గుర్తించండి. సో HCL technique గురించి వస్తే ఇక్కడ మనం చూద్దాం. Rate present rate ₹1575 ఉంది. ఇది లోయెస్ట్ 1235 పోయింది, హైయెస్ట్ 2012. ఇక్కడ టెక్నికల్ చూస్తే మీకు ఇందాక చెప్పినట్టు చాలా వీక్ ఉంది, 24 ఉంది, 45 అబౌవ్ ఉండాలి కనీసము. 24 ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ డౌన్ ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ మీకు జనవరి 27 నుంచి డౌన్ ఉంది. బట్ ఇక్కడ కన్సల్టేషన్ మళ్ళీ డౌన్ఫాల్ అయింది. ఈ వాతం బట్టి రేపు కొద్దిగా పెరగచ్చు, అది వేరే విషయము. బట్ ఇప్పుడైతే డౌన్ఫాల్ ఉంది కాబట్టి ఇది ఎప్పుడైతే కనీసం 100 డేస్ మూవింగ్ కావచ్చు 1774 ఉందో ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 200 రూపీస్ పెరిగిన తర్వాతనే ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. లేకుంటే మరి కొన్న తర్వాత కూడా కిందికి రావచ్చు, అట్లా గుర్తించండి. నెక్స్ట్ అపోలో హాస్పిటల్స్ ప్రస్తుతం 6052 ఉంది. లోయెస్ట్ 5690, ఆల్మోస్ట్ లోయెస్ట్ నుంచి ఒక 60 రూపాయలు పెరిగింది. హైయెస్ట్ 7545. టెక్నికల్గా చాలా వీక్ అని చెప్పుకోవచ్చు. RSI 25 ఉంది. ఇక్కడ కూడా మూవింగ్ హౌస్ కంటిన్యూగా తగ్గిన తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ మళ్ళీ కంటిన్యూ తగ్గింది. బట్ ఈ మూవింగ్ హౌస్ క్రాస్ కాలేదు. ఎప్పుడైతే 100 డేస్ మూవింగ్ చూస్తా 6780, ఆల్మోస్ట్ 750 రూపీస్ కొంచెం పెరగాలి, అది గుర్తించండి. లాంగ్ రన్లో ఉన్న వాళ్ళకు కొంచెం కొద్ది కొద్ది తీసుకోవాలి. ఇలాంటి షేర్ మంచి ఫండమెంటల్ షేరే లాంగ్ రన్లో తీసుకోవాలనుకుంటే ఇక్కడ కనీసం 100 షేర్లు తీసుకున్న బదులు 20 షేర్స్ తీసుకోవాలి, 20-25 మీ వీలుని బట్టి. బట్ మళ్ళీ కొద్దిగా పెరిగినప్పుడు కానీ మరి తగ్గినప్పుడు కానీ ఆలోచిస్తూ, బట్ ఇక్కడ ఇలాంటి షేర్లో 2-3 ఇయర్స్ ఉండాల్సి ఉంటుంది, అది గమనించండి.
నెక్స్ట్ టాటా పవర్. టాటా పవర్ కూడా ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం 339 ఉంది, లోయెస్ట్ 326. ఆల్మోస్ట్ లోయెస్ట్ నుంచి ఒక 13 రూపాయలు పెరిగింది, హైయెస్ట్ 495. ఎందుకంటే అన్ని షేర్ పెరిగినట్టు మంచి అన్ని షేర్ కూడా తగ్గినప్పుడు అన్ని షేర్లు కూడా తగ్గుతాయి. మంచి షేర్లు, బ్యాడ్ షేర్స్ అన్నీ కూడా తగ్గుతాయి, గుర్తించండి. బట్ టెక్నికల్గా మనం చూసుకోవాలి. 38 ఉంది, 45 కావాలి. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా కింద ఉంది. ఆల్మోస్ట్ ఒక 20 డేస్ మూవింగ్ యావరేజ్ క్రాస్ అయ్యి మళ్ళీ కిందకు వచ్చేసింది. బట్ టెక్నికల్ వీక్ అని చెప్పుకోవచ్చు. ఇది 340 ఆల్మోస్ట్ ఉంది కాబట్టి ఇది కనీసం 390, అంటే ఇక్కడ నుంచి ఒక 50 రూపాయలు పెరిగిన తర్వాత ఏదో మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. ఫండమెంటల్ కంపెనీ కాబట్టి కొద్ది కొద్దిగా తీసుకోవచ్చు. అండ్ ఎన్టీపీసీ. ఎన్టీపీసీ ప్రస్తుతం 311 ఉంది, లోయెస్ట్ 292. ఆల్మోస్ట్ కింద నుంచి 10-20 రూపీస్ పెరిగి ఉంది, హైయెస్ట్ 448. టెక్నికల్గా కొద్దిగా ఇంప్రూవ్ అయింది చెప్పుకోవచ్చు. 45 ఉంది. కొద్దిగా 3 డేస్ ఇక్కడ 5 డేస్ తగ్గిన తర్వాత మన 3 డేస్ తగ్గింది. ఇక్కడ మూవింగ్ యావరేజ్ 20 డేస్ క్రాస్ అవుతుంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ క్రాస్ కాలే. ఎప్పుడైతే 100 మూవింగ్ డేస్ ఇక్కడ 343, 200 మూవింగ్ డేస్ 350 ఇవి క్రాస్ కావాలి. అప్పుడే ఇక్కడ నుంచి కింద నుంచి బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చి పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. అండ్ ఆధార్ హౌసింగ్ ఫైనాన్స్, మీరు ఇది కూడా ఫండమెంటల్ కంపెనీ. ఇది కూడా మన అక్యుములేట్ చేసుకోవచ్చు. ప్రస్తుతం రేటు 381, లోయెస్ట్ 292. కింద నుంచి ఆల్మోస్ట్ 90 రూపాయలు పెరిగింది, హైయెస్ట్ 560. ఇది టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుందని చెప్పొచ్చు. 45 ఉంది ఆర్ఎస్ఐ. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా నిన్న 20 డేస్ మూవింగ్ క్రాస్ అయ్యి కొద్ది మళ్ళీ ఆల్మోస్ట్ 387 పోయి మళ్ళీ కిందకి వచ్చింది. నేను ఆల్మోస్ట్ 2 రూపీస్ నష్టంతో ముగిసింది. బట్ ఇది ఎప్పుడైతే 415 క్రాస్ అవుతుందో అప్పుడే పెరగడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ జిందాల్ సా. జిందాల్ సా టెక్నికల్గా చూస్తే ఇది కొద్దిగా అప్ ట్రెండ్ ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం 246, లోయెస్ట్ 189. అంటే కింద నుంచి 50 పైన పెరిగింది, 383 384 హైయెస్ట్. బట్ టెక్నికల్గా ఇంప్రూవ్ అవుతుందని చెప్పుకోవచ్చు. 48, 49 ఉంది. ఇది మూవింగ్ ఒక మూవింగ్ యావరేజ్ క్రాస్ అయింది ఇది. బట్ ఎప్పుడైతే ఇది 280 క్రాస్ అవుతుందో ఇక్కడ ఎక్కువ మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ అదాని విల్మర్. అదాని విల్మర్ కూడా ఒక మంచి అదాని గ్రూప్ చెందింది. 246, లోయెస్ట్ 231. కింద నుంచి 13 రూపాయలు పెరిగింది, హైయెస్ట్ 403. కింద దూరం ఉంది. టెక్నికల్గా వీక్ అని చెప్పుకోవచ్చు. 41 ఉంది, 45 ఉండాలి. ఇక్కడ మూవింగ్ యావరేజ్ కూడా ఆల్మోస్ట్ క్రాస్ అయ్యి మళ్ళీ తగ్గింది. బట్ నిన్న కొద్దిగా పెరిగింది, ఆల్మోస్ట్ 2 రూపీస్, అంటే ఫ్రైడే నాడు. ఇది పెరగాలంటే కనీసం 290 అది 315 క్రాస్ కావాలి. ఇండియా సిమెంట్. ఇండియా సిమెంట్ నిన్న కొద్దిగా పెరిగింది, 6-7 రూపీస్, 7 రూపీస్ వరకు ఫ్రైడే నాడు. 253 ప్రస్తుతం రేటు, లోయెస్ట్ 172, highest 385. Technical చాలా వీక్ అని చెప్పుకోవచ్చు. 28, 29 ఉంది. ఇక్కడ చూస్తే కూడా మీరు చార్ట్ చూస్తే కంటిన్యూగా తగ్గి ఇక్కడ కన్సల్టెన్సీ మళ్ళీ తగ్గుతుంది. బట్ నిన్న కొద్దిగా ఒక జంప్ ఇచ్చింది, 7-8 రూపీస్. బట్ ఇది పెరగాలంటే 320 క్రాస్ కావాలి. అంటే ఇక్కడ నుంచి 70 రూపాయలు పెరిగిన తర్వాతనే ఇంకా కింద నుంచి బయింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఫండమెంటల్ కంపెనీ అది గుర్తించండి. ఎన్సీసీ కూడా చాలా రికమెండెడ్గా ఉంది, చాలా చాలా చెప్పారు. బట్ ఇటువంటి మార్కెట్లో ఇది కూడా తగ్గింది. ప్రస్తుతం 175 ఉంది, 173 లోయెస్ట్, అంటే ఆల్మోస్ట్ కింద నుంచి 2 రూపాయలు పెరిగింది. కిందకి వచ్చేసిన అండ్ 365 హైయెస్ట్. టెక్నికల్గా వీక్ అని చెప్పు. 30 ఉంది, 45 కావాలి. ఆల్మోస్ట్ అన్ని ముందుగా ఉంది. కానీ చార్ట్ చూసుకో, కంటిన్యూ తగ్గుతుంది. సో తగ్గేసి కొనకుండా ఉండాలి. ఇది పెరగాలంటే కనీసం 250 క్రాస్ కావాలి. 250 క్రాస్ అయిన తర్వాతనే ఇలా పెరిగే వస్తుంది. డిబి రియాల్టీ, దీన్ని పేరు చేంజ్ చేస్తారు, వేలార్ ఎస్టేట్ లిమిటెడ్ అని. ప్రస్తుతం 123 ఉంది, 115 హైయెస్ట్, కింద నుంచి పెరుగుతుంది. నేను ఒక 5 రూపీస్ పెరిగింది మన ఫ్రైడే నాడు, 285 హైయెస్ట్. అండ్ ఇప్పుడు టెక్నికల్ చూస్తే ఇది ఆల్మోస్ట్ వీక్ అని చెప్పొచ్చు. 32 ఇక్కడ కంటిన్యూ తగ్గిన తర్వాత ఇక్కడ 2 రోజులు పెరిగి మళ్ళీ 4 డేస్ తగ్గిన తర్వాత నిన్న అంటే ఫ్రైడే పెరిగింది. బట్ ఇది పెరగాలంటే 165, 175 క్రాస్ కావాలి గా గుర్తించండి. కాబట్టి మనం ఇలాంటి మార్కెట్ పతనం విషయంలో మంచి షేర్ కొనడానికి ప్రయత్నం చేస్తే అది లెవెల్ బట్టి చూసుకోవాలి. మార్కెట్ ఎటు పోదు, మళ్ళీ పెరిగిన తర్వాత తీసుకుంటే మంచిదే. ఇప్పుడు తీసుకుంటే కింద పోయే అవకాశం ఉంటుంది. బట్ మంచి షేర్ అనుకున్నప్పుడు షిప్ మెథడ్లో తీసుకుంటే బాగుంటుందని ఆలోచన. ఇవి ఈరోజు వార్తలు. సో మండే నాడు మళ్ళీ కలుద్దాము. సో వార్తలు చూసే వారికి సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసుకొని, మరో సపోర్ట్ ఇస్తూ భావిస్తూ, thanks for watching TODAY MIRROR. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.